చిన్నారండి, చిన్నారి.
చిన్నారి, చిన్నారి ఏదా?
చిన్నారి
చిన్నారి భయ్యా, చిన్నారి పట్టుకోవచ్చా?
ఏమంది? పట్టుకోండి, ఏమందండి?
నేను అనకాపల్లి మండలం యలమంచిలి వచ్చాను, దారపాలెం. చిన్నారి, చిన్నారి, ఓహో చాలా బాగుంది చిన్నారి. ఎంతమ్మా వయసు?
నెల అయిందండి.
నెల అయిందా? మరి ఎలా దొరికింది మీకు ఇది?
మన కాలు దెబ్బ పడిపోయిందండి కింద.
అయ్యో, ఎక్కడ పడిపోయి దొరికిందా? అబ్బో చాలా బాగుంది చిన్నారి.
ఓ దాని ఓ దాని కొన్నాను.
ఇది దారపాలెం, అనకాపల్లి మండలం, యలమంచిలి దగ్గర, అనకాపల్లి జిల్లా.
పట్టుకొని తిను, పట్టుకొని తిను, పట్టుకొని తిను.
తిని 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 తీసుకో.
రాంబిల్లి మండలం అండి.
రాంబిల్లి మండలం, దారపాలెం.
తినిపించాలి కానీ.
ఈ ఊర్లో మా ఐదుగురు అన్నదమ్ములు పుట్టారు, అందుకే ఈ ఊరు వచ్చాం.
అది ఎలా చూస్తుందా మరి?
దా,
అదే చూసుకోండి.
ఇక్కడ నెల వయసా పాప? ఓకే.